హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే పొద్దున్నే మేము ఊరికి వెళ్తున్నాం. మా మేనమామ కొడుకుది నిన్న పెళ్ళి అయిపోయింది. ఈరోజైతే రిసెప్షన్ ఉంది. వీళ్ళిద్దరు మా మామలు, పింక్ శారీ మా అమ్మ, వీళ్ళు మా అత్తలు, అమ్మ మా పిన్ని. అమ్మకైతే ఈరోజు శారీ పోస్తున్నారు. ఇంకా పెళ్ళి అయిపోయింది కదా, ఈరోజు రిసెప్షన్ ఉంది, శారీ పోసి పంపిస్తారు. ఇక్కడైతే నివాళి ముట్టించి మా మామయ్య మేనమామ పెద్దమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళకి ఈరోజు బియ్యం పోస్తున్నాడు. ఇంకా మన తెలంగాణ సాంప్రదాయంలో అయితే ఇట్లా వడి బియ్యం పోయడం సాంప్రదాయం కదా. పుట్టింట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా కూడా ఆడపిల్లకి ఇట్లా బియ్యం బట్టలు పెట్టి బియ్యం పోసుడు సాంప్రదాయం కాబట్టి మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఈరోజు బాబు పెళ్ళి జరిగింది కదా వాళ్ళ అబ్బాయిది, అందుకని ఆడపిల్లలకి ఇట్లా బట్టలు పెట్టి బియ్యం పోస్తున్నారు. ఇక్కడ మా పెద్దమ్మకి మా అమ్మకైతే బియ్యం పోస్తుంది ఫ్రెండ్స్. పెళ్ళై ఏ ఆడపిల్లకైనా ఫస్ట్ పెళ్ళైన నుండి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ జరిగితే ఇట్లా సారే పోస్తారు. నెక్స్ట్ ఏ ఫంక్షన్స్ జరగకపోతే 5 ఇయర్స్కి ఒకసారి ఇంటికి పిలిపించి, అంటే వస్తూ పోతుంటారు కానీ 5 ఇయర్స్ కౌంట్ చేసుకొని 5 ఇయర్స్ లోపే మళ్ళీ పిలిపించి మెట్టలు చేపించి గాజులు వేసి వడిబియ్యం పోసి పంపించడం సాంప్రదాయం కదా. అయితే మా అమ్మ వాళ్ళకు కూడా అట్లనే చేస్తారు. మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మకి చేస్తే మా అమ్మ మాకు చేస్తుంది. ఇంతే కంటిన్యూ అవుతుంది ప్రతి ఆడపిల్ల నుంచి ఆడపిల్లకి వెళ్ళడం ఇట్లా. మా మామయ్య అయితే చేతిలో ఒక్కళ్ళు పెట్టి బట్టలు పెడుతున్నాడు. ఇప్పుడైతే అందరు రిసెప్షన్ కోసం అంతా హడావిడిగా ఉన్నది. కొన్ని క్లిప్స్ కూడా మిస్ అయినాయి అనుకుంటున్నా. ఈమె వాళ్ళ కోడలు బట్టలు పెడుతుంది, మా అత్తమ్మ ఎటు పోయినట్టుంది, ఈమె పెడుతుంది. అందరు ఫంక్షన్కి రెడీ అవుతున్నారు, హడావిడిగా ఉన్నారు. ఇంకా ఈరోజు బియ్యం పోస్తే అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి బియ్యం ఒడి బియ్యం పోయించుకొని మా అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా మళ్ళీ మా మామ వాళ్ళని బియ్యం వండిన రోజు పిలుస్తారు. పిలిచి పొడి బియ్యం వండి ఇంకా చికెను పిలిచి ఆడపిల్లల్ని చికెను మటను వండి వాళ్ళని పిలిచి నలుగురు చేయి కడిగేయాలంటారు కదా బియ్యం పోసుకొచ్చుకున్నాక, అట్లా చేస్తారు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇలా ఒడి బియ్యం సారే అంటారు కదా, పుట్టింటి సారే, ఎవరైనా ఇట్లా ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి ఉన్నారో తెలుస్తుంది, చూద్దాం. ఇట్లని కాదు, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ అమ్మకు బట్టలు పెడుతుంది.
ఇంకా అమ్మ వాళ్ళని బట్టలు కట్టుకొచ్చుకోపోండి, ఒడి బియ్యం కలుపుతామని అంటుర్రు మా అత్తమ్మ వాళ్ళు. అదే మాట్లాడుతున్నారు. నాన్న కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని. అమ్మ వాళ్ళు బట్టలు కట్టుకొచ్చుకునేసరికి ఇక్కడైతే ఒడి బియ్యం కలుపుతారు. ఈ ఒడి బియ్యం ఎలా కలుపుతారంటే, ఒక 10 కేజీల బియ్యం తీసుకొని కొంచెం పసుపు వేసి కొంచెం నూనె వేసి బియ్యం మంచిగా పచ్చగా కలిసేటట్టు పసుపు కలిసేలాగా కలుపుకుంటారు. కలుపుకొని దాంట్లోకి అయితే బియ్యంలోకి 5 కుడకలు, 5 వక్కలు, ఖర్జూరాలు, పసుపు, కుంకుమ, అంటే పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్, జాకెట్ ముక్కలు, తమలపాకులు ఇవన్నీ వేసి బియ్యం పోస్తారు ఆడపిల్లకి. ఇప్పుడైతే ఇక్కడ బియ్యం కలుపుతారు. అమ్మకి పెద్దమ్మకి ఇద్దరు పోస్తారు కాబట్టి ఇద్దరికి ఎవరి 2 బేషన్లు ఉన్నాయి చూడండి. ఎప్పుడైతే ఒకళ్ళు కలుపుతున్నారు, ఒకళ్ళు అయిపోయిన తర్వాత ఇంకొకళ్ళు కలుపుతారు. ఎవరి బియ్యం వాళ్ళకి పోయాలి కాబట్టి ఎవరి వాళ్ళకి కలిపి అన్నీ సెట్ చేస్తున్నారు. ఇక్కడైతే తమలపాకులు వేసి కుడకలు పెట్టి ఇట్లా చేస్తారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా ఇలా బియ్యం పోసుకునే సాంప్రదాయం మీ ఇంట్లో ఉంటే, తెలంగాణలో మ్యాక్సిమం ఉంటుంది, ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎలా బియ్యం వడి బియ్యం ఆడపిల్లలకి పోస్తారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళు అమ్మకు పోస్తే అమ్మ వాళ్ళు మా అమ్మగారింటి నుంచి అమ్మగారు పుట్టింటి నుంచి ఇంకో పుట్టింటికి, ఇంకో పుట్టింటి నుంచి ఇంకో అత్తింటికి అట్లా వెళ్తూ ఉంటుంది. ఇంకా అది కూడా సాంప్రదాయం ఉన్న వాళ్ళే బియ్యం పోసుకుంటారు, సారె పోస్తారు. లేకపోతే కొందరికి ఉండదు. ఓన్లీ ఫంక్షన్లు అయినప్పుడైనా ఇట్లా చేసినప్పుడు ఓన్లీ బట్టలు పెడతారు కొందరు. అది కూడా ఆనవాయితీ ఉన్న వాళ్ళే ఒడి బియ్యం పోసుకొచ్చుకుంటారు అమ్మగారింటి కాంచి. లేని వాళ్ళైతే బట్టలు పెట్టి పంపిస్తారు ఆడపిల్లని, అంతే. ఇక్కడైతే ఆ పెద్దమ్మ కలపడం అయిపోయింది. ఇప్పుడు ఇంక మళ్ళీ అమ్మ కోసం బేషన్లో బియ్యం పోసి మళ్ళీ కలుపుతున్నారు ఎవరి వాళ్ళకే. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే బన్నీ సన్నీ 1563 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకా మా మేనమామ కొడుకుదైతే రిసెప్షన్కి వెళ్ళాలి. అసలు ఎంత హడావిడిగా ఉందంటే ఫుల్ హడావిడిగా ఉంది. ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మా అక్క వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళ అక్క, మా తమ్ముడు భార్య, మేము, మా అక్క వాళ్ళు, అక్క పిల్లలు అందరం వచ్చినాం ఈ ఫంక్షన్కి అయితే. ఇంకా మంచిగా డీజే డ్యాన్స్లు వేసిర్రు, మస్తు ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. లాస్ట్ పెళ్ళి మా మామ కొడుకుది. ఇంకా అట్లా అందరం వెళ్ళినాం. ఇంకేదో గుర్తుంటుంది కదని నేనైతే ఇట్లా వేసుకుంటున్నా. పెద్దమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు బట్టలు కట్టుకొని వచ్చిర్రు. అమ్మ శారీ బాగుంది. ఇట్లా కొంగులో జాకెట్ ముక్కేసి బియ్యం పోస్తారు. ఇప్పుడు బియ్యం పోసేటామైతే మా పెద్దత్తమ్మ, మా పెద్ద మేనమామ భార్య, ఎవరికైనా ఆమెనే పోస్తుంది ఫస్ట్. చూడండి, అమ్మ వాళ్ళ ఏజ్ ఎంతైనా కూడా పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టి మంచిగా ఇట్లా వడి బియ్యం వేయడం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మంచి చాలా బాగా అనిపిస్తుంది మాకైతే. ఇట్లా ఉండడం మనకి మాకు ఒక మంచి అదృష్టంగా భావిస్తున్నాం. అందరికి ఇష్టం మాకు. అది చూడండి మా వాళ్ళంతా ఎంత హడావిడిగా ఉన్నారు. ఇప్పుడు మా పెద్దమ్మకి అయిపోయింది, ఇక్కడ మా అమ్మకు వస్తుంది. నాన్న కొంచెం హెల్త్ బాగాలేదు, అమ్మ అందుకే కొంచెం డల్లుగా ఉంది. ఇప్పుడు నాన్నకు అమ్మకు బియ్యం పోస్తున్నారు. అమ్మ వాళ్ళకైతే కొడుకులు, కోడళ్ళు, మన్మరాళ్ళు, మన్మరాళ్ళకు కూడా పిల్లలు. మా అమ్మ వాళ్ళకి ఇంతమంది ఉన్నారు. బిడ్డ పిల్లలు, కొడుకుల పిల్లలు కూడా అయ్యారు. చాలా పెద్ద బలగం అయిపోయింది మా అమ్మకి. బలగంతో ఈరోజు ఇలా ఎంజాయ్. కొన్ని క్లిప్స్ మిస్ అయినట్టున్నాయి అనిపిస్తుంది. పెద్దమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళకి ఒక్కసారే పోస్తున్నారు. ఇక బియ్యం పోసేది అయిపోయినాక కాళ్ళు మొక్కుడు మంచిగా అనిపిస్తుంది. ఈమె మా మేనమామ కోడలు, చిన్న మేనమామ కోడలు, వీళ్ళ మరిదిదే ఇప్పుడు రిసెప్షన్. ఇంకా వాళ్ళు పుట్టింటి వాళ్ళే పోయాలి కదా, వాళ్ళే పోస్తున్నారు. వాళ్ళ కోడలైనా సరే వాళ్ళ ఇంటి వాళ్ళే పోయాలి.
ఎవరికి ఎవరైనా కూడా ఆడపిల్ల ఆడపిల్లలకే ఆడపిల్ల అవుతుంది. వాళ్ళు ఎంత ముసలి వాళ్ళైనా ఎంత ఏదైనా సరే ఆడపిల్ల ఆడపిల్లే. ఇంకా ఇప్పటి వరకు అమ్మ వాళ్ళు ఇలా పోసుకోవడం మాకైతే మస్తు అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఈమె మా అత్తమ్మ వాళ్ళ చెల్లి. ఇప్పుడు బియ్యం పోసేటామె మా అత్తమ్మ వాళ్ళ చెల్లి. 9 మంది పోస్తారు, 5గురు 9 మంది అట్లా పోస్తారు. బియ్యం పోయడం, కాళ్ళు మొక్కడం ఎక్కువ మన తెలంగాణలో ఇట్లా ఉంటుంది. మన సాంప్రదాయం అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడ సాంప్రదాయాలు అక్కడే ఉంటాయి కదండి, ఎవరి సాంప్రదాయం వాళ్ళకి గొప్పగా అనిపిస్తుంది. ఈమె మా మామ వాళ్ళ కోడలు వాళ్ళ అమ్మ. ఇప్పుడు ఎన్ని మంది అయ్యారు? 4 మంది అయ్యారు, 4 5 అయ్యారు. ఇంకా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి బియ్యం పోసుకొని పోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఈ బియ్యం వడి బియ్యం అనేది ఒకరోజు వండి కూరాడు దగ్గర పెట్టుకొని మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ మా మేనమామ వాళ్ళని రమ్మంటే వాళ్ళు వచ్చినాక ఇక చికెను మటను చేసి చేతులు కడిగేయాలంటారు కదా, ఒక 5 మంది అన్న 10 మంది చేతులు కడిగేయాలని అంటారు కదా, 10 మంది చేతులు కడిగిస్తారు అన్నట్టు.
అట్లే ఉండు.
వాళ్ళు వచ్చి మళ్ళీ వడి బియ్యం వండిన రోజు వచ్చి భోజనం చేసి వెళ్తారు అమ్మగారు వచ్చి.
ఆగురే, వీడియో తీస్తాను.
పుట్టింటి నుంచి వడి బియ్యం పోసుకొచ్చుకున్న ఒక ఆడపిల్ల మళ్ళా వాళ్ళ అమ్మ వాళ్ళని పిలిచి బియ్యం వండుతున్నా అని చెప్పి మళ్ళీ మటను చికెను తెచ్చి వండి పెట్టి హ్యాపీగా ఉండే
వస్తున్నా. ఆ,
విధానం అన్నట్టు. బియ్యం పోయడం అయిపోయిన తర్వాతకి మా మేనమామ వాళ్ళ కడప ఉంటుంది కదా, కడపకు ఒక 5 బొట్లు పెడతారు దర్వాజకి.
వస్తున్నా వస్తున్నా, ఉండమను, అట్లే ఉండమను.
ఇక ఆడపిల్ల
పెట్టినా నువ్వు పెట్టి.
మనులు వద్దురా మాన్యాలు వద్దురా మీ ఇంటి కూరాడు కూరాడు కొండకురా అన్నట్టుగా ఉంటుంది కదా. పెద్దమ్మ వాళ్ళు ఫస్ట్ బియ్యం పోసుకొని లేచి వచ్చి ఇక దర్వాజకు బొట్లు పెడతారు.
ఇటు చూడ్రి అక్క, ఇటు చూడ్రి, ఇటే ఏ ఇటు.
ఒక 5 బొట్లు పెద్దమ్మ, ఒక 5 బొట్లు పెదనాన్న పెడతారు.
మీరు ముగ్గురు చూడ్రి,
పెట్టి పుట్టింటి వాళ్ళు చల్లగా ఉండాలని దీవించిపోతుందంట ఆడపిల్ల.
ఇటు చూడ్రి, ఇటు చూడ్రి, అట్లే ఉండు.
మా అమ్మ చెప్పింది నాకు. ఇక్కడ నాన్నకు చేత కావట్లేదు, ఇంకా అమ్మ పట్టుకొని తీసుకొస్తుంది.
నాన్నను కూర్చోబెట్టినాం. నాన్న కొంచెం హెల్త్ బాగాలేదు, అదే కొంచెం బాధ అనిపిస్తుంది. ఈమె నివాళి పట్టుకున్నాం. మా పెద్దమ్మ, మా అక్క, మా పెద్దమ్మ బిడ్డ, మా అక్క.
ఇడ్డుడే ఇడ్డుడి
ఇంకా ఒకసారి చూడమ్మా అంటే చూస్తుంది అమ్మ.
నాన్న గోపికలు అమ్మను.
అమ్మ శారీ బాగుంది కదా. ఇప్పుడు బియ్యం పోసుకోవడం అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఒక బేషన్లోకి అవన్నీ తీయాలి. తీసి మంచిగా మూట కట్టుకొని వాళ్ళ ఇంటికి తీసుకుపోతారు అన్నట్టు. ఇలా ఒక్కసారి పోయేద్దంట, కొన్ని కొన్ని తీయాలంట. అక్క అందుకని తీస్తుంది. ఇప్పుడు అన్నీ పోసి ఇవన్నీ అయిపోయిన తర్వాతకి ఇక్కడ ఆడపిల్ల అన్నట్టు అమ్మగారింటికి బియ్యం పోసుడు అయిపోయిన తర్వాతకి 5 పిడికిళ్ళు ఆడపిల్ల ఈ బేషన్లో పోస్తే ఆ బియ్యం మళ్ళీ అమ్మ వాళ్ళు వండుకొని నైవేద్యంగా దేవుడి దగ్గర పెట్టుకుంటారంట.
అట్లే ఉండు, అట్లే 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 ఇడ్డుడు అట్లుండు
ఆడపిల్ల బరకత్ అన్నట్టంట అని మా అమ్మ చెప్పింది. ఇప్పుడైతే అమ్మ బియ్యం పోసుకుంటే అయిపోయిన తర్వాతకి మా మామయ్య వాళ్ళ ఇంట్లో దేవుడి దగ్గర మొక్కుకుంటుంది.
చూడండి.
బియ్యం పోసుకున్న తర్వాత మొక్కుకోవడం మన పెద్దవాళ్ళు, మా అమ్మలు, మా పెద్దమ్మలు, మా అమ్మ కంటే పెద్దవాళ్ళు ఎవరున్నా కాళ్ళు మొక్కుతారు. బియ్యం పోసుకున్నాక కాళ్ళు మొక్కడం ఇక మన సాంప్రదాయం కదా, మంచి జరగాలని. ఇక్కడ మా పెద్దమ్మ బిడ్డ, మా పెద్దమ్మ, మా అమ్మ, మా వదిన ఒక ఫోటో దించుకున్నాం.
నేను తీసతే
బయటకు వచ్చిన తర్వాతకి మా తమ్ముడు భార్య, మా అన్నయ్య పిల్లలు, మా పెద్దమ్మతో.
ఆత్మకూరే రావాలన్నయ్య.
ఇంకా స్వీట్ మెమొరీ లాగా ఉంటుంది ఫ్రెండ్స్, అందరం ఒక్కసారి కలవలేము. ఇంకా ఫంక్షన్కి వచ్చినప్పుడైనా ఇలా ఈ వీడియో తీసుకోవాలి, గుర్తుగా ఉంటుంది ఎప్పటికైనా అని చెప్పి వీడియో అయితే తీసుకున్నాం.
ఇగో ఏ క్యూట్
మా అమ్మ ముగ్గురు మనవరాళ్ళతో వీడియో, మా అన్నయ్య పాప, మా తమ్ముడు పాప వాళ్ళిద్దరు. నా మనవరాళ్ళతో ఫోటో తీయంటుంది మా అమ్మ. మనవలు, మనవరాళ్ళు, అల్లుళ్ళు, బిడ్డలు, మళ్ళీ మనవరాళ్ళ బిడ్డలు, గ్రేట్ కదా, ముచ్చట పెడుతుంది.
మిమ్మల్ని కాదులే కారం నుంచి.
ఇంకా బియ్యం పోసుకుని అయిపోయిన తర్వాతకి ఫంక్షన్ హాల్కి వచ్చేసినాం. రిసెప్షన్ డెకరేషన్ చేసిరు మా మామయ్య వాళ్ళు. ఇంకా అంతేం తీస్తాం. ఇక్కడైతే ఇదంతా మా ఫ్యామిలీ, మా అమ్మ బలగం అన్నమాట. మా అమ్మ బలగం అంటే మా అమ్మ బిడ్డలు, కొడుకులు, కోడళ్ళు, వియ్యపురాళ్ళు, మన్మన్లు, మళ్ళీ మన్వరాళ్ళ బిడ్డలు, ఇదంతా బలగం. ఇది మొత్తం ఒక్కసారి వచ్చినాం మేము అందరము. అందరు ఒకసారి తీయమని వీడియో తీయించుకున్నాం. ఇక చూడండి మా అమ్మ.
మా అమ్మ, మా పెద్దమ్మ, అక్క చెల్లెలు ఇద్దరు అక్కడ కూర్చొని తింటారు. మా అన్నయ్య వాళ్ళు, మా అక్క, మా వదిన, మా అన్నయ్య, మా పెద్దమ్మ అందరూ మా లైన్, మా బలగం, మా అమ్మ బలగం అన్నమాట ఇదంతా. ఇంకా ఓన్లీ అంటే మా మేనమామల వాళ్ళంతా ఇంకా మళ్ళీ హడావిడిలో ఉన్నారు కదా, మేమే ఒకసారి తింటున్నాం. మా అన్నయ్య, మా పెద్దమ్మ కొడుకున అందరం భోజనం చేసినాం. భోజనం చేసిన తర్వాత మంచిగా ఎంజాయ్ చేసిర్రు, ఫోటో దిగేసి. ఇదంతా మా అమ్మ బలగం. ఇప్పుడు డీజే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అందులో మా వాళ్ళందరూ, మా అన్నయ్య పిల్లలు, మా అక్కలు, మా వదినలు, మా అందరు ఉన్నారు. అందుకే ఈ వీడియో ఎవ్వరు మిస్ అవ్వద్దని అన్ని క్లిప్స్ పెడుతున్నా, మాకు అందరికీ మెమొరీగా ఉంటుందని చూస్తారని. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.